Hello viewers, welcome and welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తి వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియో స్టార్ట్ చేసేద్దామా? చూస్తున్నారు కదా, మా ఇంట్లో బయట అనమాట, అంటే ఇది బాల్కనీలో మాకు ఇట్లాగా సీలింగ్ కి ఒక లైట్ ఉంటుంది. సో ఆ లైట్ మీద ఇట్లాగా పక్షి గూడు పెట్టుకుందనమాట. ఇది పెట్టి కూడా ఒక 4 to 5 days అవుతుంది. అది రోజు వచ్చి వెళ్తుంది, వచ్చి వెళ్తుంది, కానీ మేము కరెక్ట్ గా ఉండి అబ్జర్వ్ చేయలేదు. సో అప్పుడు ఎందుకో 2 రోజులు ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఇంక వచ్చేసరికల్లా గూడు కట్టేసింది అనమాట. పూర్తిగా గూడు కట్టేసింది. మేము వచ్చిన నెక్స్ట్ డే అవి గుడ్లు పెట్టేసింది. చాలా బాగా అనిపించింది. ఒక పక్షి మన ఇంట్లో ఇక్కడ సేఫ్ అని అనుకోని గుడ్లు పెట్టడం అనేది చాలా మంచిది. మా ఇంట్లో ఇట్లాగా లోపలికి వచ్చిన తర్వాత ఈ లైట్ ఉంటుంది కాబట్టి అక్కడ వర్షము, ఎండ ఏమీ రాదు అని ఆ పక్షి ఎంత తెలివిగా ఇక్కడ లోపలికి వచ్చి గుడ్డు పెట్టింది అంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆ గూడ కూడా ఎంత నీట్ గా కట్టిందోనండి. కాకపోతే కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంది. సో ఆ గ్యాప్ వల్ల గుడ్లు ఉంటదా ఉండదా అని డౌట్, బట్ అది చాలా బాగా మెయింటైన్ చేసింది. ఇదిగోండి గూడైతే ఇలా ఉందన్నమాట. సీలింగ్ పైన సీలింగ్ ఉన్న లైట్ అనమాట. చక్కగా గుడ్లు పెట్టింది. వీడియో తీసినప్పుడు ఒకటే గుడ్డు ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక గుడ్డు కూడా పెట్టింది అనమాట. చిన్న చిన్న గుడ్లు, అవి ఒక చిన్న పిట్ట లాంటివి అనమాట. సో చిన్న పిట్ట అవటంతో చిన్న చిన్న గుడ్లు పెట్టుకుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్కి నేను బిర్యానీ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది సండే వ్లాగ్ అనమాట. సండే షూట్ చేసిన వ్లాగ్. సండే అంటే యాజ్ యూజువల్గా మన ఇంట్లో తప్పకుండా చికెన్ ఉండాల్సిందే. ఏదైనా నాన్ వెజ్ లేకుండా ఆ రోజు ముద్ద దిగదు కదా. మీలో ఎంతమందికి సండే నాన్ వెజ్ లేకపోతే అది సండే లాగా ఉండదు చెప్పండి? సండే అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటే సండే ఖచ్చితంగా ఆ రోజు ఉండాల్సిందే కదా. సో ఇంకా ఆ రోజు నార్మల్గా చికెన్ కర్రీ అట్లా కాకుండా బిర్యానీలా చేద్దాము అనేసి బిర్యానీ చేస్తున్నా. ఈసారి నేను బటర్తో చేస్తున్నానండి. బటర్తో అయితే ఇంకా కమ్మగా, యమ్మీగా అండ్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా అనేసి కుక్కర్లో ఈజీగా ఫాస్ట్గా చేయొచ్చని ఇట్లా కుక్కర్ పెట్టుకొని కొంచెం బటర్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసాను అనమాట. ఇంకా దీంట్లో నేను సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని బాగా ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ పచ్చిగా ఉండటం కన్నా కానీ ఇట్లా ఎర్రగా ఫ్రై అయినప్పుడు మనము బిర్యానీ కానీ కర్రీ కానీ చేస్తే ఆ ఆనియన్ ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది. అందుకే అవి బాగా ఎర్రగా వేగితేనే ఆయిల్లో మిక్స్ అయ్యి మనకి బిర్యానీ అనేది బాగుంటుంది అనమాట. బిర్యానీ కానీ కర్రీ కానీ. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను చికెన్ని మ్యారినేట్ చేశాను. మనము బిర్యానీ చేసినప్పుడు మ్యారినేట్ ఎంత బాగా చేస్తామో బిర్యానీ అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, నేను మ్యారినేట్ ఎలా చేశాను అండ్ చికెన్ బిర్యానీ ఎలా చేశాను అనేసి నేను షార్ట్లో పెట్టాను అనమాట. ఆ షార్ట్ చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది మ్యారినేషన్ చేసేటప్పుడు నేను ఏమేమి వేస్తాను అని. అట్లా బయట నుంచి తెచ్చే పెద్ద పెద్ద మనకి దొరకనివైతే ఏం కాదు, ఇంట్లో ఉన్న చిన్న చిన్న థింగ్స్ అంటే ఉప్పు కారం అండ్ ఇలాంటివి మన ఇంట్లో రెగ్యులర్గా ఉంటాయి చూడండి, వాటితోనే చేశాను. ఎంత ఎమ్మీగా కుదిరిందంటే మీరు ఆ షార్ట్ చూస్తే అండ్ దాంట్లో ఉన్న మ్యారినేషన్ అంతా కూడా మీకు అర్థమవుతుంది. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, చికెన్ అవన్నీ బాగా కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ పోసిస్తాను. అంటే మనకి బియ్యంకి తగినన్ని వాటర్ ఇక్కడే పోసిస్తా అనమాట. ఒక గ్లాస్ రైస్ని తీసుకుంటే 2 గ్లాసుల దాకా వాటర్ని తీసుకుంటాను. ఆ 2 గ్లాసుల వాటర్తో మనకి చికెన్ కుక్ అవుతుంది అండ్ ప్లస్ రైస్ కూడా సరిపోతుంది అనమాట రైస్ క్వాంటిటీకి. ఈ వాటర్ నుంచి కొంచెం తీసుకొని టేస్ట్ చూశాను అండ్ సాల్ట్ అడ్జస్ట్ అవ్వకపోతే మనం ఇక్కడే సాల్ట్ని వేసుకోవచ్చు. ఈ రోజు నేను బాస్మతి రైస్తో చేయట్లేదండి, నార్మల్ సోనా మసూరి రైస్తోనే చేస్తున్నా. ఇది కూడా ఒక గంట ముందు నానబెట్టుకున్నాము అంటే మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో 2 విజిల్స్ చికెన్ కుక్ అయిన తర్వాత మూతను తీసేసి ఇప్పుడు నేను మళ్ళీ రైస్ని వేసేసి కుదిరితే కొంచెం కొత్తిమీర పుదీనాను ఈ స్టేజ్లో వేసుకోవచ్చు, లేదు అంటే మ్యారినేషన్ చేసేటప్పుడన్నా వేసుకోవచ్చు. సో ఇంకా మూతను పెట్టేసి ఒక్క విజిల్ రానిస్తే చాలు, మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానిస్తే చాలు, మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూతను ఓపెన్ చేస్తే చూసారు కదా ఎంత బాగుందో బిర్యానీ. సో చాలా పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఆవిరి ఉన్నప్పుడు మనం మూత తీసాము అంటే అన్నం ముద్దగా ఉంటుంది. సో ఆవిరి మొత్తం పోయిన తర్వాత కొంచెం సేపు వెయిట్ చేసైనా కానీ సరే ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూతను ఓపెన్ చేస్తే ఇంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వేడి వేడిగా ప్లేట్లో వేసేసుకొని ఇంకా తినేయటమే. ఇంకా దీంట్లో మనకి చికెన్ కర్రీ, గ్రేవీ ఏమీ అవసరం ఉండదు. కడుపు నిండా చక్కగా బిర్యానీ తినేసేయండి పీసెస్తో. ఇంకా ఫైనల్గా కొంచెం రైతా వేసుకొని తిన్నారు అంటే సెట్. ఇంకా అంతటితో ఇంకా మనకి బిర్యానీ క్రేవింగ్స్ అనేది పోతుందన్నమాట. సో ఇంకా చికెన్ బిర్యానీని తినేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని అండ్ లేచి రెడీ అయ్యి ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాము. మా ఇంటి దగ్గరలో ఉన్న మాల్కి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఈ మాల్ కట్టి నియర్లీ 2 ఇయర్స్ అవుతుంది. మాల్ కట్టిన స్టార్టింగ్ ఓపెన్ చేసిన 1 వీక్ లోపు ఒకసారి వెళ్ళొచ్చాము. అప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఒక్కటే ప్రిపేర్ అయింది. సో అంతవరకు షాపింగ్ అదంతా చూసుకొని వచ్చాం. అండ్ ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత, 2 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ రోజు మళ్ళీ వెళ్ళాము. అండ్ ఫుల్ ఫ్లోర్స్ అన్ని నీట్గా అన్ని అరేంజ్ చేసేసారు, అన్ని షాప్స్ అన్ని కూడా ఓపెన్ చేశారనమాట. మనకి బయటే మ్యాక్డొనాల్డ్స్, కేఎఫ్సి ఇవి ఉంటాయి, మన మనసు అక్కడే ఆగిపోతుంది. సో ఇప్పుడైతే మనము లోపలికి వెళ్ళిపోయి అండ్ లోపల గేమ్ జోన్ స్టార్ట్ చేశారు. ఇది స్టార్ట్ చేసి ఒక 5 to 6 months అవుతుంది. పిల్లల్ని ఇంతవరకు ఇక్కడికి తీసుకురాలేదనమాట.
అందుకే ఇంకా ఈరోజు సండే కదా అనేసి పిల్లల్ని తీసుకొని వచ్చాను. వీళ్ళు లోపలికి రాకుండానే ముందుగానే బయట ఆడేసుకుంటున్నారనమాట. ఇద్దరు కలిసి కాసేపు ఆడుతున్నారు. అండ్ తర్వాత లోపలికి వెళ్ళామన్నమాట. మేము వచ్చినప్పుడు జస్ట్ కింద వాటికే రెడీ అయిందని చెప్పాను కదా! సో అప్పుడు ఆ ఉన్న 4 షాప్స్ మాత్రమే చూసాము. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్లోర్స్ అన్నీ చూసి ఒక 2 అవర్స్ టైం పడుతుంది. అంటే మనం మాల్కి వెళ్తే అంత తొందరగా రాలేము కదా, అన్నీ చూసి కానీ రాము కదా. సరే లోపలికి వెళ్ళి అన్నీ చూసి కాసేపు వీళ్ళని ఆడిపిచ్చి వద్దాం అనుకున్నాం. కానీ అస్సలు షాపింగ్ చూడనే చూడనే లేదండి. ఎక్కడ కూడా ఒక్క క్షణం కూడా ఉండలేదు. ఒకటే గోల చేస్తున్నాడు అనమాట పన్విత్. ఇంకా అందుకే వీడు గొడవ పడలేము అనేసి డైరెక్ట్గా 4th ఫ్లోర్కి వెళ్ళిపోయి ఇంకా పిల్లలు ఆడుకునే దగ్గరికి వెళ్ళామన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టము, ఇంక వాళ్ళు ఆడుకుంటారు కదా అనుకుంటే ఎక్కడ ఈ బిశ్వాన్ని పట్టుకోవడమే సరిపోతుంది అనమాట. ఇక్కడ మేము ఆల్రెడీ పైకి వెళ్తున్నామా, కింద ఇట్లాగా కారు ఉంది కదా, ఆ కారు మళ్ళీ కిందకి వెళ్దాం మమ్మీ నన్ను ఆ కారు ఎక్కించు అంటాడు. పిల్లలతో ఇదే గోలనమాట. చూసిన దాని మీద స్టిక్ ఆన్ అయ్యి ఉండరు. అది చూసి అది కావాలంటారు, ఇది చూసి ఇది కావాలంటారు. ఒక్క క్షణం మనల్ని ఒక్క నిమిషం కూడా ఒక చోట ఉండనీయరు. సరే అనేసి ఇదిగోండి ఇంకా పైకి అయితే వచ్చామన్నమాట. ఇంతకు ముందు ఫుడ్ కోర్ట్ ఇవేమీ లేదు, ఇప్పుడు అన్ని ఫుడ్ కోర్ట్ ఫుల్ పీపుల్ అందరు బాగానే వస్తున్నారు. ఇంతకు ముందు ఇంతగా లేరనమాట. సరే అనేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి కార్డ్ తీసుకొని అండ్ మనీ మనము దాంట్లో అకౌంట్లోకి వేస్తాం కదా కార్డ్లోకి, ఇంకా వాటిలోకి వేసుకొని అండ్ ఇంకా మేము గేమ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఇదిగోండి ఈ చాక్లెట్ ఉంది కదా, ఇది ట్రై చేస్తున్నాము. ఇది 70 రూపీస్ అనుకుంటా దీని టికెట్. 70 రూపీస్కి ఒక్క చిన్న చాక్లెట్ వచ్చిందనమాట. సో ఇక్కడ మనం ప్రెస్ చేస్తే చాక్లెట్ లాలీపాప్స్ ఇలా లోపల ఉన్న చాక్లెట్స్ మనకి కింద వస్తాయి అనమాట అలాగా. సో దాంట్లో అది వచ్చింది. అండ్ ఇంకా పిల్లలు ఆడుకోవటానికి ఇవన్నీ ఉన్నాయన్నమాట. వీళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
పనీత్ బాయ్ చెప్పు.
బాగుందా? ఇదిగోండి ఇంకా పన్విత్కి అయితే ఇది ఒకటి కనిపించింది అనమాట. ఎప్పటి నుంచో అడుగుతాడు ఇట్లాగా కార్టూన్స్ లో వాటిలో చూసినప్పుడు వస్తూ ఉంటాయి కదా, ఇది బాగా ఆడొచ్చు మమ్మీ, నాకు ఇది కావాలి ఇది కావాలి అంటాడు. ఇంకా అక్కడ చూడగానే ఓవర్ ఎగ్జైట్ అయిపోయి ఇంకెక్కి కూర్చున్నాడు అనమాట. సరే అని కొంచెం సేపు ఇది కూడా ఆడాడు. బట్ ఇవన్నీ వీడి ఏజ్కి వచ్చిన గేమ్స్ అయితే కాదు. వీళ్ళైతే ఏం చేస్తారు, జస్ట్ అక్కడ కూర్చొని ఆడుతూ ఉంటారు. అదే కొంచెం తెలిసి కొంచెం పెద్ద పిల్లలైతే ఒక 4th 5th classes వాళ్ళైతే దీంట్లో ఎలాగ వెళ్ళాలి ఏంటి స్పీడ్ ఏంటి ఇట్లా తెలుస్తాయి కాబట్టి వాళ్ళు ఇంకా మంచిగా ఆడుకోగలరు. అండ్ ఇక్కడ ఉన్న గేమ్స్ అన్ని కూడా ఇలాంటివే అనమాట. మోస్ట్లీ ఒక 4th class పిల్లల నుంచి ఆడుకునేవే ఉన్నాయి. అండ్ చిన్న పిల్లలకి విశ్వ అంత పిల్లలకి అయితే ఇదిగోండి ఇది ఒక యాక్టివిటీ ఉందన్నమాట. దీంట్లో అయితే మంచిగా బిశ్వ అంత ఏజ్ వాళ్ళైతే మంచిగా ఆడుకోవచ్చు. ఇంకా బిశ్వ అయితే ఇంకా అదే ఎక్కి కూర్చున్నాడు అనమాట. ఇంకేది ఎక్కించినా కానీ వాడు ఉండట్లేదు. సో పిల్లలతో పాటు పేరెంట్ ఒక్క లోపలికి వెళ్ళొచ్చు. అది కూడా చిన్న పిల్లలైతే వెళ్ళనిస్తారు. అండ్ పెద్దవాళ్ళైతే కొంచెం పెద్ద పిల్లల్ని అయితే రానిరు అనమాట పేరెంట్స్ ని. ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇంకా పన్విత్ బిశ్వ ఇద్దరు ఆడుకుంటున్నారు. బిశ్వ అయితే ఇంకా అక్కడ నుంచి దిగలేదు, ఎందుకంటే అట్లా కూర్చుంటే అది రౌండ్ గా తిరుగుతూ ఉంది, వాడికి అది బాగా నచ్చినట్టుంది. సో ఇంకా బాల్స్ లో ఇట్లాగా ఆడుతున్నారు. బిశ్వ ఇక్కడ లోపలికి వెళ్ళి ఆడుకుంటాడేమో అని వదిలిపెడితే వాడికి అక్కడ నచ్చలేదేమో, అసలు ఉండనే ఉండట్లేదు. మళ్ళీ వచ్చి ఇదిగోండి ఇదే ఎక్కుతున్నాడు అనమాట. ఇది ఎక్కటము దిగటము బాగా నచ్చినట్టుంది, దాని అంతటా అదే తిరుగుతూ ఉంది కాబట్టి వాడు చక్కగా కూర్చొని తిరుగుతా అన్ని చూస్తూ ఉన్నాడు అనమాట. ఇది ఒక్కటే ఎంతసేపు కూర్చుంటాడులే అని వేరే చోట తెచ్చి కూర్చోపెట్టినా కానీ ఇక్కడ కూడా ఉండట్లేదు. సో ఇది ఒక్క నిమిషం అట్లా కూర్చున్నాడు, మళ్ళీ వెంటనే దిగేశాడు అనమాట. సర్లే అని తీసుకెళ్లి మళ్ళీ బాల్స్ లో కూర్చోబెట్టాను, అక్కడ కూడా ఒక్క సెకండ్ కూడా ఉండలేదు. ఇదిగోండి మళ్ళీ బయటకు వచ్చేస్తున్నాడు, మళ్ళీ వచ్చి అదే సైకిల్ ఎక్కుతున్నాడు అనమాట. బహుశా అదే నచ్చినట్టుంది వాడికి. ఇదిగోండి ఇంకా పిల్లలతో పాటు నేను కూడా మంచిగా ఎంజాయ్ చేశాననే చెప్పాలి. ఎందుకంటే నేను కూడా ఇక్కడ ఫస్ట్ టైమే కదా రావటం. వీళ్ళు మంచిగా ఆడుకుంటూ ఉంటే నేను కూడా వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. సో ఇంత ఇంత చిన్నప్పుడే కదా వీళ్ళు కూడా క్యూట్గా బయటకు వచ్చి వాళ్ళని ఎత్తుకొని తిరిగేది ఇదే ఏజ్ కాబట్టి. ఇంకా పెద్దయిన తర్వాత వీళ్ళని మనం ఎత్తుకునేది ఉండదు, వాళ్ళకి నచ్చిన చోటికి వెళ్ళాలి అండ్ వాళ్ళకి నచ్చినట్టే ఆడుకుంటారు. ఇప్పుడు మాత్రమే బిశ్వ అంత ఏజ్ అయితేనే మనం ఆడుకోగలము అండ్ ఎత్తుకొని తిరగగలము కాబట్టి నేను కూడా వాళ్ళతో మంచి టైం స్పెండ్ చేశాను. ఆ రోజు సండే అవటంతో కొంచెం రష్గానే ఉందని చెప్పుకోవాలి. మాల్ అంతా కూడా బాగానే, అంటే మాల్ పక్కనే పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయన్నమాట. సో అక్కడ చాలా ఫ్లాట్స్ ఉంటాయి, నియర్లీ ఒక 100 ఫ్లాట్స్ ఏమో ఉంటాయి. అక్కడ నుంచి పీపుల్ బాగా వస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ వాటర్కి సంబంధించింది కూడా ఉంది. అప్పుడు సండే అవటంతో జనాలు ఎక్కువ రావటంతో అదైతే ఓపెన్ చేయలేదన్నమాట. అక్కడికైతే మనకి ఎలో లేదు. అండ్ ఇంతవరకే ఉందన్నమాట. వాటర్లో ఆడే రైడింగ్స్ కూడా బాగానే ఉంటుంది. వాటర్లో బాల్ ఉంటుంది, దాని లోపల వెళ్ళ అండ్ చిన్న కారు ఉంటుంది, అట్లా రకరకాలు ఉంటాయి కదా వాటర్ యాక్టివిటీస్, అది కూడా ఉంది. బట్ మేము వెళ్ళిన రోజైతే అది ఆన్లో లేదు. అండ్ ఇంకా ఇక్కడైతే అన్నీ ఆడుతూ ఉన్నారనమాట. వీళ్ళకి ఇది బాగా నచ్చింది, ఎందుకంటే ఇది ఎక్కువగా టీవీలో చూస్తూ ఉంటారు కదా. సో ఇంకా నచ్చినట్లుగా తెగ కొడుతున్నారనమాట, పిచ్చి పిచ్చి కొడుతున్నారు. ఈ మిక్కీ మౌస్ పైకి రావటం ఆలస్యం, టపా టపా దాన్ని నెత్తి మీద కొట్టి కిందకు పంపించేస్తున్నారు. సో ఇట్లాగా ఆడుకుంటూ ఉన్నారనమాట. అండ్ నేను కార్డ్ యాడ్ చేయించుకుంటామన్నాం కదా, సో ఇది మనం వెళ్ళిన తర్వాత మనకు అక్కడ కార్డ్ ఇస్తారు. అండ్ దాంట్లో మనం 500 నుంచి 5000, 8000 దాకా మనము దాంట్లో మనీ అనేది యాడ్ చేయించుకోవచ్చు. ఆ మనీని మనం ఇక్కడ మనము ఇక్కడ స్కాన్ చేస్తే ఆ యాక్టివిటీకి సంబంధించిన మనీ డైరెక్ట్‌గా అదే కట్ అయిపోయి మనకి గేమ్ అనేది ఆన్ అవుతుంది. సో, మనము ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. అండ్ దాని వ్యాలిడిటీ వచ్చేసి 1 ఇయర్ వరకు ఉంటుంది. మనం ఇప్పుడు ఒక 5000 యాడ్ చేయించుకున్నాం అనుకోండి. ఆ 5000 ఇప్పుడే ఆడాం కాబట్టి నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అలా అనమాట. సో, నేను కార్డ్‌లో వచ్చేసి 500 యాడ్ చేపించుకున్నానండి. ఇద్దరు కలిసి 1 అవర్ ఆడుకున్నారు. అండ్ 1 అవర్‌కి ఇద్దరు 500 పెట్టి ఆడుకున్నారు అంటే it's worthable అనిపించింది. సో, మనం బయట ఓపెన్ ఏరియాలో ఎళ్ళకుండా అండ్ లోపల ఇండోర్ గేమ్స్ ఆడుకునేటట్లయితే ఇటువంటి బెస్ట్ ఆప్షన్ అనమాట. అండ్ ఇద్దరు మంచిగా ఎంజాయ్ చేశారు. అండ్ నేను కూడా కొంచెం టైం స్పెండ్ చేశాను కాబట్టి అందరం కాసేపు హ్యాపీగా టైం అనేది గడిచింది.
సో
ఇదనమాట అండి. వాళ్ళైతే ఎంజాయ్ చేశారు కానీ నన్ను ఎక్కడ కూడా ఒక్క షాప్‌లో కూడా వెళ్ళనీయలేదు. సో, అలా గడిచిందనమాట మాల్‌లో అయితే. అండ్ చూసారు కదండీ! ఈ రోజుటి వీడియోనైతే నేను ఇలా షూట్ చేసి అండ్ మీతో షేర్ చేయడం చాలా హ్యాపీ. అండ్ మీరు కనుక వీడియోని ఫస్ట్ టైమ్ కనుక చూస్తున్న, I mean నా ఛానల్ ఫస్ట్ టైమ్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.